చైనా పాకిస్తాన్ ఇద్దరు స్నేహితులు కాబట్టి ఈ పాకీజా అనే స్నేహితుడికి భారత్ ఈ సింధు జలాలు ఆపేసింది కదా. సింధు జలాలు ఆపేస్తే ఏం చెయ్యాలో తెలియనటువంటి పాకిస్తాన్ గజగజ వణికిపోతుంది. నీరే ఇవ్వకపోతే రేపు ఖరీఫ్ పంట ఎలాగా, వ్యవసాయం ఎలాగా? ఇప్పుడు పాకిస్తాన్ జీడిపి ఇరవై శాతం ఈ వ్యవసాయం మీదే ఆధారపడి ఉంది. పైగా ప్రజలకి తాగునీరు సాగునీరు అదే. ఏం చేయాలో తెలియనటువంటి పాకిస్తాన్ భారతదేశాన్ని అడుక్కోవడం చేతగాక చైనా వాడిని నమ్ముకుంది. మీరేమైనా మాకు నీరు తెప్పించగలరా? దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు భారత్ సింధు జలాలు ఆపేసింది కాబట్టి మీరు బ్రహ్మపుత్ర నదిని ఆపేస్తే భారత్ ఒకవేళ మాట వింటుందేమో అంటూ ఒక సలహా ఇచ్చారు. దీనికి చైనాకి చెందినటువంటి Centre for China Globalization vice president ఉన్నాడు కదా, విక్టర్ జికాయ్ గావ్, ఏం మాట్లాడాడంటే, ఒకవేళ మీరు సింధు జలాలు కనుక మా స్నేహితుడు పాకిస్తాన్కి ఇవ్వకపోతే మీకు బ్రహ్మపుత్ర నది ఆగిపోతుంది అన్నాడు. దీనికి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ గట్టి కౌంటర్ ఇచ్చాడు. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద, బుద్ధి, బుర్ర ఏమైనా మీకున్నాయా? అసలు చైనా నుంచి బ్రహ్మపుత్ర నదికి నీరు ఎంత వస్తుంది? ముప్పై శాతం వస్తుంది. మిగతా డెబ్బై శాతం భారతదేశం నుండే వస్తుంది. ఆ ముప్పై శాతం కూడా ఎక్కడి నుండి వస్తుంది? ఈ యొక్క హిమాలయాలు కరిగితే వచ్చినటువంటి నీరు అది. కానీ భారతదేశం నుంచి వచ్చే నీరు డెబ్బై శాతం. చైనా భారత్ మధ్య పారే నీరు సెకనికి రెండు వేల క్యూబిక్ మీటర్లు. కానీ చైనా సరిహద్దు దాటిపోయిన తర్వాత అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, నాగాలాండ్ నుంచి ఏదైతే ఋతుపవనాల ద్వారా వచ్చే వర్షం నీరు ఉంటుందో ఈ నీరు ఒక సెకనికి పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్లు ఉంటుంది. మేము ఏదైనా కృతజ్ఞతలు చెప్పుకోవాలనుకుంటే ఈ నాలుగు రాష్ట్రాల ప్రకృతికి మాత్రమే మేము అభివాదం చేసుకోవాలి, అభినందనలు తెలపాలి, ధన్యవాదాలు చెప్పాలి. కానీ చైనా వాడు నీరు ఆపిస్తే మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఈ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉపనదులే దీనికి ప్రధానమైనటువంటి వనరు. ఇందులో ఈ డెబ్బై శాతం నీరు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయ ఋతుపవనాల వల్లే కురుస్తోంది. సుబాంసుశ్రీ, లోహిత్, కమెంగ్, మానస్, ధనుశ్రీ, జయాబరాలి, కోపిలి దీనికి ప్రధాన ఉపనదులు. ఇవి కాక ఖాసీ గారో, జయంత్ హిల్స్ నుంచి కుల్సి, కృష్ణాయ్, దిగారు నదుల నుంచి మిగిలిన జలాలు లభిస్తాయి. అది భారత్ చైనా సరిహద్దుల్లో సెకనుకు రెండు వేల నుంచి మూడు వేల క్యూసెక్కులు ఉంటే ఈ నాలుగు రాష్ట్రాల నుంచి ఋతుపవనాల వల్ల పారే యొక్క నీటి యొక్క ప్రవాహం సెకనికి పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్లు ఉంటుందంటూ చెప్పారు. అంటే ఏంటంటే రుజువులతో సహా మనకి హిమంత బిశ్వ శర్మ గారు చెప్పారు. డెబ్బై శాతం నీరు ఎలా వస్తుంది? భారతదేశంలో ఉన్నటువంటి ఉపనదుల వల్ల వస్తుంది. ఒకవేళ చైనా మీరు ఆపితే ఇంకా మనకు మంచిదే. ఆ వరదల వల్ల ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా చాలా ప్రమాదం జరుగుతుంది కాబట్టి ఆ ప్రమాదం కూడా జరగకుండా ఉంటుంది కాబట్టి చైనా బ్రహ్మపుత్ర ఆపితే మంచిదే అంటూ కౌంటర్ అయితే ఇచ్చారు హిమంత బిశ్వ శర్మ. కానీ వాళ్ళు నీరు ఆపితే భారతదేశానికి మంచి జరుగుతుందంటే చైనా ఆపుతుందా? చైనా ఆపదు. కాబట్టి బ్రహ్మపుత్ర నది నుంచి మీరు భయపెట్టాలనుకుంటే అది ఒట్టి బూచి మాత్రమే.
మీరు ఎంత భయపడిపోతున్నారో మాకు అర్థమవుతుంది. సింధు జలాల్ని భారత్ ఆపడం వల్ల మీరు ఎంత భయపడుతున్నారో మాకు అర్థమవుతుంది. మీరు ఎన్ని చేసినా సరే, ఎన్ని కుట్రలు చేసినా, ఎవరితో బెదిరించినా సరే భారత్ అయితే బెదిరిపోయే పరిస్థితులు లేదు. సింధు జలాలు మీకు ఇక ఒక చుక్క కూడా నీరు రావు అంటూ హిమంత బిశ్వ శర్మ గారు అయితే గట్టి కౌంటర్ ఇచ్చారు.